తల్లికి వందనం స్త్రీ శక్తి పథకాల అమలుతో జగన్ కు అసహనం మొదలైందని మాజీ మంత్రి దేవినేని బొమ్మ విమర్శించారు అందుకే అమరావతి మునిగిపోతుందని విష ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు అమరావతిపై అసత్య ప్రచారాలు చేస్తే ప్రజలు హర్షించరనే విషయాన్ని గుర్తు పెట్టుకోవాలని జగన్ కు సూచించారు ప్రచారం ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తా ఉన్నారు వాగు పొర్లు పోయిన ఖమ్మంపాడి ఏరియాలో ఆ దృశ్యాలను తీసుకొచ్చి అమరావతిలో వాగులు పొంగాయి చట్టాలు పొంగాయి ఇక్కడ ఈ ప్రాంతంలో అంతా మునిగిపోయిందని తప్పుడు కథనాలు తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే ఈ తప్పుడు కథనాలు తప్పుడు వ్యాఖ్యలు ఈ ఫేక్ ప్రచారాలు పక్కన పెట్టి అసెంబ్లీకి వచ్చి చూడు సెక్రటరియట్ కి చూడు హైకోర్టుకి వచ్చి చూడు ఎస్ఆర్ఎ వేల మంది పిల్లలు చదువుతున్నారు వెళ్ళి చూడు రోడ్లు ఎలా ఉన్నాయో విట్ ఎలా ఉందో చూడు అమృత ఎలా ఉందో చూడు ఈ తప్పుడు కథనాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ మానుకో ఇవన్నీ కూడా ప్రజలు హర్షించరు నీ అసహనానికి కారణం ఏంటంటే తల్లికి వందన డబ్బులు ఆ కుటుంబాలకు డబ్బులు పడతా ఉంటే తట్టుకోలేకపోతున్నావు ఫ్రీ శక్తి ఆ బస్సు ప్రయాణం నీ అసహనానికి కారణమైంది ఎందుకు ఉండలేకపోతున్నావు ఎందుకు ప్రతిపక్షంగా నీ బాధ్యతను నిర్వర్తించలేకపోతున్నావు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు పదకొండు మంది కూడా శాసనసభ సమావేశాలకి రాకుండా కాలక్షేపం చేస్తా ఉన్నారంటే ఏ విధంగా నీ పార్టీ పరిస్థితుందో అర్థం చేసుకో